Hi friends, I'm Suvarna. సొరకాయ పాయసం ఎలా చేయాలో చూద్దాం. ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. సొరకాయని సన్నగా తరుగుకోవాలి. సన్నగా తరుగుకొని కడాయిలో వేసుకొని నెయ్యి కానీ ఆయిల్ ఆయిల్తో కానీ డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగినప్పుడే డీప్ ఫ్రై చేసుకొని అది కొంచెం ఉడికినాక అందులోనే కాచిపెట్టుకున్న పాలు వేసి కలపాలి ఫ్రెండ్స్. కలిపినాక సరిపడినంత షుగర్ వేసుకొని తర్వాత ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకొని నానబెట్టుకున్న సబ్దాన బియ్యం వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా నానబెడితే తొందరగా ఉడుకుతుంది. సో నానబెట్టుకొని వేసుకుంటే తొందరగా ఈజీ అయిపోతుంది. తర్వాత అది కొంచెం ఉడికిన తర్వాత కలరింగ్ కోసం అని చెప్పేసి ఫుడ్ కలర్ వాడాను ఫ్రెండ్స్ నేను. సో kaddhu ka kheer అంటే మనకి ఎలాగో గ్రీన్ కలర్లో వస్తుంది కాబట్టి సో గ్రీన్ కలర్ వాడాను ఫుడ్ కలర్ కోసం.
ఆ వస్తున్నా మమ్మీ, ఆగు, అయిపోయింది.
కలర్ వేసిన తర్వాత ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అట్లా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మెత్తగా ఉడికితే బాగుంటుంది. సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో గార్నిష్ కోసం అని చెప్పి డ్రై ఫ్రూట్స్ నేను వాడాను. ఎంతో టేస్టీగా ఉండి kaddhu ka kheer ready అయిపోయినంటే. Thank you for watching. Bye.